Kurnool జిల్లా కోడుమూరులో టీడీపీ సీనియర్ నేత ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజును, అసెంబ్లీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్. ఈ నాలుగున్నర సంవత్సరాలు జైలు జీవితం అనుభవించినాను, జగన్మోహన్ రెడ్డి పదవులు ఇచ్చారుగాని అధికారం ఇవ్వలేదని ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ అన్నారు. పథకాల ద్వారా కడుపు నిండదు, పారిశ్రమలు నిర్మించి యువతకు ఉపాధి కల్పిస్తే అభివృద్ధి జరుగుతుందన్నారు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా నిధులు లేవని అభివృద్ధి చేయకుంటే ప్రజలకు ఏం చెప్పాలని, నిధులు లేనిది పదవులు ఎందుకని ఎద్దేవా చేశారు డాక్టర్ సంజీవ్ కుమార్. వైసీపీ అరాచక పాలన పోవాలంటే టీడీపీ గెలవాలన్నారు డాక్టర్ సంజీవ్ కుమార్.
దయచేసి మన కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ ముందుకు రావాలి. మన కార్యక్రమాలకి వచ్చేటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ దయచేసి వెహికల్ కంటే ముందుకు రావాల్సిన విజ్ఞప్తి.
రీసౌండ్ వస్తుంది, రీసౌండ్ వస్తుంది, మైక్ రీసౌండ్ వస్తా ఉంది.
కలిసి ఈ రోజు ఇచ్చేసినటువంటి ఎన్నికల ప్రచార నిమిత్తం పెదమ్మ తెలియజేస్తూ సోదరులారా, నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను మీకంతా. ఇకపోతే ఈ కోడమూరు నుండి నేను చెప్పేది ఏమంటే సోదరులారా, పార్లమెంట్ అభ్యర్థిత్వానికి కూడా మన కర్నూలు మండలమే పార్టీ బాయ్కాట్ చేసినా కూడా మన కోడుమూరు మండలం అయితేనేమి, గూడూరు మండలం అయితేనేమి, కర్నూలు మండలం అయితేనేమి, ఈ కోడుమూరు నియోజకవర్గంలో బలమైన ఎంపీటీసీ అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, వార్డు సభ్యులు అయితేనేమి, కార్పొరేటర్లు అందరినీ గెలిపించుకొని.
కోరుకునేది ఈ ఇంటింటికి కుళాయి కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చేది కాదు. మాకు గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి కానీ, సుంకేసుల ప్రాజెక్టు నుంచి కానీ కోడుమూరు హెడ్ క్వార్టర్స్ లో నీటి సరఫరా పథకాన్ని చేపట్టాలనేది వాళ్ళ ముఖ్యమైన.
అన్నలారా, తమ్ములారా, అక్కా చెల్లెలారా, అందరికీ నమస్కరిస్తున్నా. ఈయనేందయ్యా వైఎస్ఆర్సీపీ ఎంపీ వచ్చి తెలుగుదేశం బండెక్కినాడు అనుకోవద్దండి. నేను నాలుగు సంవత్సరాల జైలు జీవితం అనుభవించి ఇప్పుడే బయటకు వచ్చాను. తెలుగుదేశం బండెక్కా, తెలుగు వీర లేవరా, మీసం తిప్పి తోలకొట్టారా అని చెప్తున్నా. వైసీపీ అరాచక పాలన తల తొక్కాలంటే టీడీపీ గెలవాలని చెప్పి, అన్యాయాన్ని ఎదిరించాలని చెప్పి నేను ఈరోజు టీడీపీలో చేరడానికి మీకు మనవి చేసుకుంటున్నా. అన్నా, వాళ్ళు చెప్పేది రెండు విషయాలు. ఒకటేమంటారు, మేము పథకాలు ఇస్తున్నాం కాబట్టి మీ బతుకులు బాగుపడినాయి, మాకు ఓట్లు వేయండి అంటున్నారు. అన్న, పథకాల వల్ల ఒకరికి వచ్చేది ఎంతన్నా? పథకాల వల్ల ఒక ఇంటికి వచ్చేది రెండు వేలు, రెండున్నర వెయ్యి. మనం రెండు వేల రూపాయలతో మొత్తం జీవితం సాగుతుందా? నలుగురు ఐదు మంది బతకగలుగుతామా? మనం పదో పదిహేను వేలు సంపాదించుకోవాలి కదా. మన సంపాదన అంటే ఎక్కడుందన్నా? మనకు ఉపాధి లేదు, నీళ్లు లేవు, రోడ్లు లేవు. మన పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా ఊరు వదిలిపెట్టి పోతా ఉన్నారు. కర్నూలు జిల్లాలో సంవత్సరానికి రెండున్నర లక్షల మంది వలసలు పోతా ఉన్నారు. మన బతుకు దయనీయంగా మారింది ఈ వైసీపీ ప్రభుత్వంలో. మీరు ఇంకో మాట అడగొచ్చు, అన్న నాలుగు సంవత్సరాల కిందట మేము ఒట్టి కుండలు పట్టుకొని నీళ్ళు ఇమ్మని చెప్పి ఇక్కడ అడిగితే మీరే కదా వచ్చి ధర్నాను విరమించి చేసింది అన్నారు. నేను నిజమే చెప్తున్నా, మీకు నీళ్లు తెప్పిస్తా నాలుగు సంవత్సరాలు నేను ప్రామిస్ చేసి మీకు ప్రమాణం చేసి పోయినా. దాని కొరకు కోడుమూరు నీళ్ల కొరకు నేను రెండు ప్రయత్నాలు చేసిన. ఒకటి, గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి పదిహేడు కోట్ల రూపాయలతో పైప్ లైన్ ద్వారా నీళ్లు రావాలా. పులకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో నూట ఇరవై కోట్లు పెడితే పదివేల ఎకరాలకు సాగు వస్తుంది.
కోడుమూరుకు నీళ్ళు వస్తాయి. నేను నా చెప్పులు అరిగే విధంగా తిరిగినా తిరిగి డిపిఆర్ తయారు చేసి నూట ఇరవై కోట్లది ఒకటి, పదిహేడు కోట్లది ఒకటి తయారు చేసి ముఖ్యమంత్రి గారితో సంతకం చేయించి ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర తీసుకపోతే, ఏం డాక్టర్ గారు మీరు పది సార్లు తిరుగుతున్నారు అని కూర్చోబెట్టి నాకు టీ బిస్కెట్లు ఇచ్చి ఏం చెప్పినారో తెలుసా? మీరు పది సార్లు కాదు వంద సార్లు తిరిగినా మీకు నిధులు రావు, నిధులు లేవు, ఇక్కడ డబ్బా ఖాళీ అయింది అంటున్నారు. నేను నేను మీ ప్రతినిధిగా నీళ్లు కావాలని మూడు సంవత్సరాలు తిరిగినా నా వినతి పత్రాన్ని చెత్తబుట్టలో వేసినారన్న. అందుకే మీకు క్షమాపణ కోరడానికి మీ దగ్గరకు వచ్చినా నేను. అన్న, పథకాలు ఇచ్చేది ఎందుకో తెలుసా? పథకాలు ఇచ్చేది ఎందుకో తెలుసా? ఎప్పుడు దేహి దేహి బిచ్చమెత్తాల మనం. మన సొంతంగా మన కాళ్ళ మీద నిలబడకూడదంట, మన ఉద్యోగాలు చేసుకొని వ్యాపారాలు చేసుకొని బతకకూడదంట, ఎప్పటికి వాళ్ళు ఇచ్చే డబ్బులతోనే బతకాలంట. ఇదే నా పరిపాలన అంటే కాదన్న. ఇంకోటి ఏం చెప్తారు, మీ సామాజిక న్యాయం చేసినాం, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మేము మంచి మంచి పదవులు ఇచ్చినామంటారు. నేను కూడా బీసీనే, పది సంవత్సరాల సంపాదన ఆస్తి అమ్ముకున్న వాళ్ళ చేతిలో పెట్టినా అన్న. బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు పదవులు ఇచ్చినారు కానీ అధికారం ఇయ్యలే. ఇప్పుడు మీరు నా దగ్గరకు వస్తారు, మా వాడు మా సంజీవ్ కుమార్ బీసీ సోదరు నా దగ్గరకు వచ్చి పనులు చేయమని అడుగుతారు. మీరు పది మంది వస్తే కనీసం నేను ఒక ఐదు మంది కన్నా పని చేసి పెట్టాలి కదా. మనం ఫోన్లు చేస్తే.